అంటే ఇదే చెప్పగలుగుతాను సైబర్ సెక్యూరిటీ.
ఓకే అండి. సార్, ఏంటి సైబర్ సెక్యూరిటీకి ఇప్పుడున్న ప్రెసెంట్ సిచ్యువేషన్స్ లో డిమాండ్ ఎక్కువ ఉంది అనుకోవచ్చా? దీనికి ఎక్కువగా వాళ్ళకి అవకాశాలు ఉంటాయనుకుంటా కెరీర్ పరంగా?
ఎస్, <clears throat> ఇది వచ్చేసి ఇంకా పెరుగుతూనే ఉంటుంది. సైబర్ సెక్యూరిటీ వచ్చేసి ఎప్పుడు దాకా మనం చూస్తున్నాం, ఇప్పుడు జీపే, యూపీఐ ఇవి అన్ని గురించి మనకి సైబర్ సెక్యూరిటీ కావాలా.
అవును, ఎగ్జాక్ట్లీ. చాలా మోసాలు జరుగుతున్నాయి కూడా సైబర్.
సో మనకి ఇది డిమాండ్ తక్కువ కావాలా అని I don't see in the next 10 years. అంటే maybe in the next 10 years ఇది టెక్నాలజీ ఇంకా పెరిగిపోతుంది. దాని తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, మేబీ అన్ని ఆటోమేటెడ్ అయిపోతుంది, ఇది సైబర్ సెక్యూరిటీ కూడా ఆటోమేట్ అయిపోవచ్చు. But for that also you will need technicians, you will need people to do that.
Okay.
So this industry is going to go strong. Cyber security, ethical hacking ఇది చాలా స్ట్రాంగ్గా పోతుంది. మీరు ఇంకొకటి అడిగిన అలాగా demand supply gap. So there is a lot of demand. You talk about any industry, there is a demand. కానీ మన దగ్గర స్కిల్డ్ మ్యాన్ పవర్ తక్కువ ఉన్నా. To be honest, people want jobs.
okay.
మనం అంతా కాలర్స్కి చూస్తున్నాం, జాబ్ కావాలా, రైట్?
అవును.
అక్కడ జాబ్స్ కూడా ఉన్నా ఈ గ్యాప్ మనం బ్రిడ్జ్ చేయాలా అంటే you have to go and do a course.
అవును.
ఏదో ఒకటి మీరు skill set, if you get that skill set, you will get 100 jobs. మన దగ్గర ఉన్న స్టూడెంట్స్లో కూడా కొన్ని స్టూడెంట్స్ చాలా బ్రైట్ ఉంటుంది.
ఓకే.
ఆ స్టూడెంట్స్కి ఒక తప్ప మూడు ఇంటర్వ్యూస్ పోతే మూడుకి జాబ్ వస్తున్నాం.
అవును.
సో మనం దాని తర్వాత వాళ్ళకి ఆపేస్తాను, మీరు పోతే మీరే సెలెక్ట్ అవుతుంది, వేరే వాళ్ళకి ఛాన్స్ వస్తలేదు.
అవును.
సో మనం స్కిల్స్ ఎంత డెవలప్ చేస్తున్నాం అది ముఖ్యం.
Okay.
Job will come behind you. మీరు స్కిల్ సెట్ ఎక్వైర్ చేయండి, జాబ్ మీకు డోలార్తే వస్తుంది మీ దగ్గర. So that's my
okay. అంటే sir, ఇప్పుడు ఈ సైబర్ సెక్యూరిటీకి సంబంధించి కూడా మీరు చెప్పినట్లుగా తర్వాత తర్వాత ఇంకా సైబర్ మోసాలు ఎక్కువగా పెరిగిపోతున్నాయి కాబట్టి ఈ సైబర్ సెక్యూరిటీ జాబ్స్ పరంగా ప్లెంటీ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి, ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఈ సైబర్ సెక్యూరిటీ కోర్స్ తీసుకోవచ్చు అంటారా? అందులో కూడా వాళ్ళు జాబ్స్ గెయిన్ చేయొచ్చు అంటారా?
చేయొచ్చా అంటే again it is about skills.
చేయొచ్చు.
Bill Gates వచ్చేసి drop out.
okay.
So if Bill Gates is drop out, I think so. నేను అది మోటివేట్ చేస్తలేదు, మీరు డిగ్రీ చేస్తే it is any day better. అందుకే మనం ఇది బీసీఏ తీసుకొచ్చిన. ఇప్పుడు దాకా మనం లాస్ట్ ఇయర్ దాకా బీసీఏ ప్రోగ్రామ్ లేదు మన దగ్గర. మనం బీసీఏ తీసుకొచ్చినా because మనం కూడా అది రియలైజ్ అయినా మనం ఒక 6 నెలలు కోర్స్ ఇస్తున్నా బట్టి జనాలు గ్రాడ్యుయేషన్ చేయలేకపోతే మళ్ళీ దాని తర్వాత వాళ్ళకి ఏదో ఇక్కడ there is a possibility they might regret, నేను ఎందుకు చేయలేదు అని ఒక థాట్ వస్తుంది.
అవును.
సో మనం ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నాం, మీరు గ్రాడ్యుయేషన్ ఖచ్చితంగా చేయండి. మన దగ్గర 6 మంత్స్ కోర్సెస్ గురించి వస్తున్న పిల్లల్ని కూడా మనం చెప్తున్నాం, మీరు బయటి నుంచి సింగిల్ సిట్టింగ్ గ్రాడ్యుయేషన్ చేయండి.
ఓకే
అంటే చాలా యూనివర్సిటీస్లో మీకు సింగిల్ సిట్టింగ్ ఉంటుంది, ఎన్ఐఓఎస్ ఉన్నాయి, National Institute of Open School. మీరు అక్కడ నుంచి ఒక సింగిల్ సిట్టింగ్లో కూడా గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఉంటే ఇది మీకు ఎప్పుడైనా యూస్ఫుల్ ఉంటుంది.
సార్, మీరు చెప్తుంది నైస్. ఇప్పుడు మనకి ఇందాక పబ్లిక్ నుంచి కాల్స్ వచ్చాయి, మనం ఒకటి గమనించాలి. అక్కడ వాళ్ళు ఆర్థిక